ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులారా, కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకునే విద్యార్థులకు అనుకూలంగా ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ తయారు చేయడం జరిగింది. ఈ బుక్ మీకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాల్ చేసి పోస్టల్ ద్వారా తెప్పించుకుని సాధన చేయొచ్చు. ఈరోజు మనం మూడు శృతిలో ఈ 12 స్వరస్థానాలు వివరాలు, ముందు మూడు స్థాయిలు, మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి అంటే ఏంటి, ఎలా ఉంటాయి మూడు శృతిలో, తర్వాత 12 స్వరస్థానాల పేర్లు తెలుసుకుందాం అన్నమాట. మొట్టమొదటిగా ఈ మూడు శృతిని ఈ స్కేల్ అని కూడా అంటారన్నమాట. ఈ స్కేల్ అంటారు, ఈ అనమాట ఇంగ్లీష్లోని పిలుస్తారు. ఇందులో మధ్యమ స్థాయి, ఇది షడ్జం అనుకుంటే తార షడ్జం అనుకుంటే ఇక్కడ నుంచి ఈ భాగాన్ని మధ్యమ స్థాయి అని చెప్పి అంటాము. ఇక్కడ ప్రారంభించేంత వరకు అయితే తారాస్థాయి అని చెప్పి అంటాము. అలాగే ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మంద్రస్థాయి అని చెప్పి అంటారు అనమాట. ఇందులో చుక్కల గురించి, ఆ స్టార్ల గురించి ఎలా ఒప్పించాలనేది ఇదివరకు వీడియోలో అనేక వీడియోలు మీకు వివరించడం జరిగింది కాబట్టి మరి ఈ వీడియోలో ఆ విషయాలు చెప్పడం లేదు. కానీ ఈ మూడు శృతిలో ఉండే 12 స్వరస్థానాల పేర్లు మాత్రం మనం తెలుసుకోవాలి కాబట్టి అది చెప్తున్నాను అనమాట. షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, కైశికి నిషాదము, కాకిన నిషాదము, హెచ్ షడ్జమము. స, రీ 1, రీ 2, గా 1, గా 2, మా 1, మా 2, ప, దా 1, దా 2, నీ 1, నీ 2, హెచ్ షడ్జం అన్నమాట. అలా ఇంగ్లీష్లో అయితే E, F, F sharp, G, G sharp, A, A sharp, B, C, C sharp, D, D sharp, A, ఈ పేర్లు అనమాట. ఈ మూడు విధాలుగా ఇంగ్లీష్ అవసరం అనుకునేలా ఇంగ్లీష్లో నేర్చుకోండి, మిగతాదంతా కూడా తెలుగులోనే. అందుకే మీకు తెలుగు ఇంగ్లీష్ రెండు చెప్తున్నాను. కొంతమంది హైదరాబాదు, విశాఖపట్నం, చెన్నై, బెంగళూరులో ఉండేవాళ్ళు వాళ్ళ ఇన్స్టిట్యూట్లో ఇంగ్లీష్లో వాళ్ళకి నేర్పిస్తున్నారు స్వరాలు, సరిగమలో కాకుండా ఇంగ్లీష్ సి, సి షార్ప్ అని వాళ్ళకు అనుకూలంగా ఇంగ్లీష్లో చెప్తున్నాను. అది మీరు గమనించగలరు. మన తెలుగు వాళ్ళు మాత్రం తెలుగులోనే నేర్చుకోండి. అందుకే తెలుగులో కూడా మీకు నేర్పిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఈ స్వరస్థానాలు మూడు శృతులు ప్రధానంగా ఇవి తెలుసుకున్న తర్వాత అప్పుడు ఇందులో 10 సరళ స్వరాలు శంకరాభరణం రాగంలో ఎలా సాధించాలో నెక్స్ట్ వీడియోలో మీకు నేర్పిస్తాను. ఈ బుక్ మీకు కావాలనుకుంటే సాధనకి 9550485589 నెంబర్ కాల్ చేసి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు.